హాయ్ అండి అందరికీ, welcome to our channel all in one Mokshith vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. అందరూ thumbnail చూసే వచ్చి ఉంటారు కదా. ఈరోజు ఈ వీడియో వచ్చేసి ఏంటంటే, మా husband ఆఫీస్లో కొన్ని gifts అయితే ఇచ్చారనమాట. వాటిని ఓపెన్ చేయలేదు, ఇంకా ఓపెన్ చేసి మీతో షేర్ చేసుకుందామని అయితే ఈ వీడియో చేస్తున్నాను. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి. ఇప్పుడైతే gifts అయితే ఓపెన్ చేద్దాము. ఫస్ట్ అయితే వాటర్ బాటిల్ అనమాట. ఇది ఇది ఓపెన్ చేద్దాము ఫస్ట్. ఇదైతే బోరోసిల్ కంపెనీ అనమాట, చాలా మంచి కంపెనీ. చూద్దాం ఓపెన్ చేసి ఎలా ఉందో లోపల. ఇదైతే కాపర్ కోటెడ్ వాటర్ బాటిల్ అనమాట. లోపల స్టీల్, హాట్ వాటర్ని కూడా ఎక్కువసేపు స్టోర్ చేసుకోవచ్చు. చూడండి ఇక్కడ కంపెనీ నేమ్ ఇదనమాట. మా husband వర్క్ చేసే కంపెనీ కోరమండల్ అనమాట. ఇదిగోండి ఈ కోరమండల్ అనమాట. ఈ కంపెనీలోనే వర్క్ చేస్తారు. ఇక్కడ కంపెనీ నేమ్ అండ్ లోగో కూడా ఇక్కడ వేశారనమాట. ఈ కంపెనీ బాటిల్ అయితే చాలా బాగుంది క్వాలిటీగా. లోపల అయితే ఇలా స్టీల్ ఉందన్నమాట, స్టెయిన్లెస్ స్టీల్, పైనంతా కాపర్ కోటెడ్. చాలా బాగుంది బాటిల్ క్వాలిటీ అయితే. వెయిట్ కూడా చాలా వెయిట్ ఉంది. వెయిట్ ఎంత, ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వెయిట్ అంట బాటిల్. నిజంగా చాలా బాగుంది క్వాలిటీగా. మామూలుగా అయితే దీని కాస్ట్ వచ్చేసరికి ఇక్కడ థౌజండ్ ఫిఫ్టీ ఫైవ్ ఉందండి, థౌజండ్ ఫిఫ్టీ ఫైవ్ ఉందన్నమాట బాటిల్ కాస్ట్. కంపెనీ కూడా బోరోసిల్ అంట. చాలా బాగుంది క్వాలిటీ అయితే. ఇదైతే చాలా బాగా నచ్చింది నాకు గిఫ్ట్. ఈజీగా కూడా క్యారీ చేసుకోవచ్చు. ట్రావెలింగ్లో చిన్నపిల్లలు కూడా చాలా యూజ్ అవుతుంది, ఎందుకంటే హాట్ వాటర్ని మనం ఎక్కువసేపు దీంట్లో స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఇదే మా ఫస్ట్ గిఫ్ట్. తర్వాత వచ్చేసి స్మార్ట్ వాచ్ అనమాట. నెక్స్ట్ స్మార్ట్ వాచ్ ఇచ్చారు. ఇది కూడా ఓపెన్ చేద్దాము. ఆల్రెడీ నేను నిన్న స్మార్ట్ వాచ్ అయితే ఓపెన్ చేసా, చూద్దాం చూద్దాం అసలు అని చెప్పేసి. వాచ్ అనమాట, స్మార్ట్ వాచ్. చాలా బాగుంది స్మార్ట్ వాచ్ కూడా క్వాలిటీ. ఈ కంపెనీ వచ్చేసి ఏంటంటే నాయిస్ కంపెనీ అంటండి. నాయిస్ అందరికీ ఐడియా ఉంటుంది కదా స్మార్ట్ వాచ్ గురించి. ఇంకా వాచ్ అయితే చాలా బాగుంది.
చాలా బాగుంది వాచ్, కలర్ కూడా చాలా బాగుంది. నేను పెట్టుకుంటున్నా, బాగుంది. దీనికైతే ఛార్జింగ్ కేబుల్ కూడా ఇచ్చారనమాట. ఇంక ఇదేముందిలే charging cable. Next third one వచ్చేసి multi functional travel utility kit అనమాట. ఇది ఓపెన్ చేద్దాం, లోపల ఏముందో చూద్దాం. ఏ కంపెనీ నేమ్ నాకు చాలా నచ్చుతుంది ఇలా కంపెనీ నేమ్ మాత్రం, కోరమండల్. ఇది ఓపెన్ చేద్దాం. భలే ఉంది. దీంట్లో different types of mobile charging cables ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి సిమ్ ఎజెక్టర్ ఉంది ఇక్కడ. ఇక్కడేమో different types of mobile charging cables ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదా, చాలా బాగుంది. ఇది కూడా multi functional travel utility kit అనమాట. ఇది బాగుంది. అన్ని రకాల మొబైల్స్కి ఇలా ఛార్జింగ్ పెట్టుకోవడానికి కేబుల్స్ అయితే ఇచ్చారనమాట. బాగుంది. ఇది third gift. Fast charging cable అని కూడా ఉంటుంది. నెక్స్ట్ ఇంకోటి ఓపెన్ చేద్దాం, ఇయర్ బడ్స్. నెక్స్ట్
ఆగు.
అన్నిటి మీద కంపెనీ నేమ్ చాలా బాగుంది. ఇది వచ్చేసి బోట్ కంపెనీ అనమాట, ఇయర్ బడ్స్. ఇంకోటి ఇక్కడ ఉంది బోట్ కంపెనీ అని, బోట్ కంపెనీ ఇయర్ బడ్స్. ఇంకా బోట్ అని ఇక్కడ కూడా ఉంది. బాగుంది ఈ గిఫ్ట్ కూడా బాగుంది.
పైకి పెట్టు. పైకి.
ఓకే, ఇంకా నెక్స్ట్ వచ్చేసి లాస్ట్ వన్ పవర్ బ్యాంక్ అనమాట. పవర్ బ్యాంక్ ఎంబ్రాన్ అంట, Embrun company power bank ten thousand M A H అంట ఇది. పవర్ బ్యాంక్ ఎంబ్రాన్ కంపెనీ అంట, ఎంబ్రాన్ బాగుంది. అంతే, పవర్ బ్యాంక్ ఇది. ఇంకా అంతే. మా గిఫ్ట్స్ ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని అయితే ఒక లైక్ చేయండి. ఇవే మా గిఫ్ట్స్ అన్నమాట. ఇంకా ఓకే, మరి అందరికీ బాయ్ బాయ్. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఒక లైక్ అయితే చేయండి. బాయ్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.